Janani ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. చాలా వరకు 2024లో ఎండలకి బొప్పాయి సాగు చేసే రైతులందరూ క్రాప్ తీసుకోకుండా అయిపోయింది. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా నేను 2 కటింగ్స్ చేపట్టాను. మొదటిసారి నాకు ఫ్లవర్ డ్రాపింగ్ అనేది బొప్పాయిలో కనిపిస్తూ ఉన్నప్పుడు కప్ప వాడుతూ వచ్చాను. ఇంకా స్టార్టింగ్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి నేను కప్పానే స్ప్రే చేస్తూ వచ్చాను. ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ నాకు అద్భుతంగా వచ్చాయి ఈ కప్ప వల్ల. 2 కటింగ్స్ తర్వాత నా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతుంది. దీనికోసం నేను ఇంతకుముందు కప్పాను వాడి మంచి దిగుబడులు పొందాను కాబట్టి, కప్ప మీద ఎనలేని విశ్వాసం ఉంది కాబట్టి ఇప్పుడు కూడా నేను కప్పాని వాడుతూ ఫ్లవరింగ్ని పెంచుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పుకొస్తున్నారు రైతు. ఆయన కప్పాని ఎలా స్ప్రే చేసుకున్నారు, ఎంత మోతాదులో స్ప్రే చేసుకున్నారు, అసలు కప్ప వల్ల ఆయనకి గతంలో జరిగిన మేలేంటి అనేది మొత్తం ఆయన ఆయన మాటల్లోనే చెప్పుకొస్తున్నారు. ఇంకా కప్పానే కాకుండా ఆయన వివిధ పంటలకి వివిధ రకాలైన Mahathi ప్రొడక్ట్స్ని ఎలా వాడారు, ఇంకా కప్ప వల్ల స్వయాన ఆయన పొందిన అనుభూతులేంటి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ మీరు చూస్తున్న మన బొప్పాయి ప్లాట్లో 2 కటింగ్లు అయితే మనమైతే చేపించాము. ఇవాళ అయితే మనము ఫ్లవర్ డ్రాపింగ్ అయితే అవుతుందండి పై స్టేజ్లో. మనం దానికని చెప్పి ఈ కప్ప అని చెప్పే Mahathi Ecotech వారి ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాను. ఇది నేను మన పంటలో ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు స్ప్రే చేశానండి. మళ్ళీ ఒక 15 రోజులు బ్యాక్ అంటే మనకు 2024 జూలై మిడిల్లో మనకు లైట్గా వాతావరణం మారి అడపదడప వర్షాలు పడ్డ ఆ టైంలో నాకు కొద్దిగా ఫ్లవర్ డ్రాప్ జరిగిందండి. ప్రతి మొక్కకి దగ్గర దగ్గర ఒక జానెడు మైన మనకు ఫ్లవర్ డ్రాప్ అయింది. మరి ఆ టైంలో ఒక ట్రిప్ అయితే ఈ కప్పా ఫికస్ని స్ప్రే చేసాము. ఈ ఫ్రూట్ డ్రాప్ అయిన తర్వాత స్టేజ్ మళ్ళీ మనకు ఫ్రూట్ సెట్ అయింది. ఇవాళ మళ్ళీ మనమైతే ఈ కప్ప అనే ప్రోడక్ట్ని స్ప్రే చేస్తున్నాము. మరి మనం స్ప్రే చేసే మందు వచ్చి ఇదే అండి, కప్ప. ఇది ఫ్లవరింగ్ని ఫ్రూటింగ్ని బూస్ట్ చేస్తుంది అనమాట. ఫ్రూట్ డ్రాప్ ఫ్లవర్ డ్రాప్ కాకుండా చూస్తుంది. మనము మీరు పాత వీడియోలు చెక్ చేసుకున్నట్టయితే మనకు ఈ బొప్పాయి తోట ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్టింగ్ టైంలో స్ప్రే చేసాము. సో ఇప్పుడు మీకు రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది తోట మీద ఫ్రూటింగ్ ఎలా అయిందని చెప్పి. మరి మనకు ఈ జూలై మంత్లో కొద్దిగా క్లైమేట్ చేంజెస్ వచ్చి కొద్దిగా అక్కడక్కడ ఇది చూడండి, ఈ స్టెప్ మొత్తం మనకు ఫ్రూట్ డ్రాప్ వచ్చిందనమాట. ఎందుకంటే ఎక్కువ కూడా అయ్యింది. చాలామందికి మనకు ఫ్రూట్సే పై భాగంలో అయితే లేకుండా పోయాయి ఆ టైంలో ఆ వాతావరణం మార్పు వల్ల. ఇవంతా మనకు ఈ స్టెప్ అంతా ఫ్రూట్ డ్రాప్ వచ్చేసింది అనమాట. నేను మళ్ళీ ఈ కప్ప ప్రోడక్ట్ని ఒక 15 రోజుల ముందు అయితే స్ప్రే చేశాను. మళ్ళీ ఇదో పైన వచ్చే కాయ మొత్తం మనకు ఫోర్స్ అయ్యింది, బాగా వచ్చింది కాయ అంతా. సో ఇప్పుడు ఏ చెట్టుకి చూసుకున్నా మనకు పై పక్క భాగంలో పూత అయితే మళ్ళీ బాగా రికవర్ అయిందనమాట, మళ్ళీ ఫోర్స్లోకి వస్తుంది. మనం ఇంకొక 2 కటింగ్లు తీసుకునే దానికి ఛాన్స్ ఉంటుందని చెప్పి మనం అయితే మళ్ళీ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. చూడండి, ఈ స్టెప్ మనకు రాలిపోయింది. మనం కప్ప స్ప్రే చేసిన తర్వాత పైన మళ్ళీ సెట్టింగ్ అంతా అవుతుంది. ఈ చెట్టుకు కూడా చూడండి, ఈ స్టెప్ మనకు ఒక జానెడ్ మైన మనకు ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ కంప్లీట్గా అయిపోయింది. మళ్ళీ చూడండి, మనకు 15 రోజుల ముందు స్ప్రే చేసామన్నాం కదా, దాని రిజల్ట్ అనమాట ఇది. నాకు రిజల్ట్ కంటికి కనిపించిన తర్వాతే నేనైతే స్ప్రే చేస్తున్నాను. సో ప్రీవియస్గా కూడా మనము ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా స్ప్రే చేసాము. బాగా ఫ్రూట్ సెట్టింగ్ అంతా బాగా అయింది. చాలా వరకు ఈ 2024 సంవత్సరంలో ఎండలకి బొప్పాయి చాలా రైతులైతే క్రాప్ అయితే తీసుకోలేకుండా ఫెయిల్ అయిపోయిందండి. అటువంటి స్టేజ్లో కూడా మనమైతే ఈ మాత్రం క్రాప్ తీసుకుని 2 కటింగ్లు పడ్డాయి. ఇప్పుడు పైన ఉన్నటువంటి పూతలు పిందెలు నిలుపుకునే దానికి ఇవాళ మనమైతే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడంతా డ్రాపింగ్ పడింది, ఇక్కడ మళ్ళీ ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. అంటే ఈ చెట్టుకి చూడండి, ఇక్కడ నుంచి మనకు డ్రాపులు పడతా పోయింది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఫ్రూట్ సెట్టింగ్, ఎక్కడ డ్రాప్ లేదు. 15 రోజుల ముందే మనమైతే స్ప్రేయింగ్ చేసాము. మరీ లేట్ కాకూడదని చెప్పి మళ్ళీ అయితే ఇవాళ అయితే స్ప్రే చేస్తున్నాము. చూడండి, ఇక్కడంతా డ్రాప్, మళ్ళీ ఈ పైన అంతా చూడండి ఫ్రూట్ సెట్.
మీరే విన్నారు కదండి, ఒక జానుడు వరకు ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ మొత్తం పోయింది అనుకున్నాడు రైతు. కానీ ఈ కప్పాని వాడిన తర్వాత ఇప్పుడు పైపాటుగా ఫ్రూటింగ్ అయి ఉండొచ్చు, ఫ్లవరింగ్ అయి ఉండొచ్చు, విపరీతంగా వస్తుందని ఆయన చెప్పుకొస్తున్నారు. ఇంకా మీ పొలంలో కూడా ఫ్లవర్ అండ్ ఫ్రూట్ డ్రాపింగ్ అవుతూ ఉన్నట్లయితే మీరు కప్పాని ఖచ్చితంగా వాడాల్సిందే. ఇంకా కప్పాని ఆర్డర్ చేసుకోవడం ఎలా, ఇంకా మిగతా ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలను పూర్తి వివరంగా తెలుసుకోండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ధన్యవాదాలు.